సార్, పావని తమరితో ఇంటరాక్ట్ అవుతానంటున్నారు sir.
Yeah.
State topper, she from Palnadu, Karempudi.
Good afternoon, Honorable Educational Minister, sir, and the dignitaries and everybody here. I am Pavani Chandrika. I am from Oppicharla, Karampudi, Palnadu. I have completed my 10th in ZPHS Oppicharla. It is a rural village, sir. We didn't even have a good road facility. But our teachers, అంటే మా టీచర్స్ కష్టపడి ఆ రోడ్లో వస్తారు. మీన్ వర్షం పడ్డప్పుడు ఆ బురదలో కూడా వచ్చి మా క్లాసెస్ చెప్పి ఒక క్లాస్ మిస్ అవ్వకుండా మా కోసం చాలా డెడికేషన్తో, డెటర్మినేషన్తో మా క్లాసెస్ చెప్తారు. దానికి తగ్గట్టుగానే నేను చదువుకున్నాను. అలానే మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు. ఎస్పెషల్లీ మా అమ్మమ్మ. అంటే మా పేరెంట్స్కి దూరంగా ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకున్నాను నేను. అండ్
అమ్మ నాన్న పనికి వెళ్తారా?
అంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు.
ఓకే, సో అమ్మమ్మ దగ్గర చదువుకున్నావు. ఇప్పుడు వచ్చింది ఎవరు?
అమ్మమ్మ దగ్గర.
అమ్మమ్మ వచ్చారా?
అమ్మను మా ఇంగ్లీష్ టీచర్ వచ్చారు
ఓ, ఎక్కడున్నారు? నుంచోమనండి. నమస్కారం సార్, బాగున్నారా? నమస్కారం తల్లి. ఎంతమంది ఉంటారు ఊర్లో?
సార్.
మన ఊర్లో స్కూల్, మనం ఎక్కడైతే చదువుకుంటున్నామో ఆ ఊరు కదా, ఎంతమంది ఉంటారు ఊర్లో?
ఐడియా లేదు.
చిన్న ఊరు అది, పెద్ద ఊరేనా? అంటే రోడ్ ఏంటి, గుంటలు ఉన్నాయా రోడ్ల పైన?
అవును సార్, అది సిమెంట్ రోడ్ లేదు, బాగా రోడ్డు బాగా గుంటలు ఉంటాయి. టీచర్స్ కూడా 2 సార్లు కింద పడ్డారు సార్, దారి కింద పడ్డారు.
అంటే ఇప్పుడు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం కదా, అది మన వరకు ఇంకా రాలేదా?
రాలేదు సార్. అది ఎమ్మెల్యే గారికి, బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు సార్, అది ప్రాసెస్లో ఉంది సార్.
నేను ఇప్పుడు చేయాలిలే. మీరు టాపర్ పంపించినది ఇప్పుడు బాధ్యత పెరిగింది. ఆ road వేయించే బాధ్యత నాది.
అవును sir, thank you sir, thank you sir, thank you sir.
Will take care of it.
And even sir మా స్కూల్లో ల్యాబ్ కూడా ఉండదు సార్, ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండదు. అండ్ కేవలం ఐవీఎఫ్ ప్యానల్స్ మాత్రమే మాకు అవైలబుల్లో ఉంటాయి.
ఏంటమ్మా?
IVF
panel మాత్రమే.
ప్యానల్
IFP panels.
వాటిని యూస్ చేసుకొని ప్రతి ఒక్క టీచర్ దాన్ని యూస్ చేసుకొని మాకు క్లాసెస్ చెప్తారు. అండ్ అంటే ఎటువంటి రిసోర్సెస్ లేకపోయినా కానీ నాకు బాగా టీచ్ చేశారు. అంటే కేవలం సబ్జెక్టే కాదు, దాని రిలేటెడ్ మీన్ మోరల్ వాల్యూస్ కావచ్చు, అలాంటివన్నీ టీచ్ చేస్తారు. మా టీచర్స్ ఎంత కష్టపడ్డా కానీ కేవలం కొంతమందే దాన్ని గుర్తించి చదువుకుంటున్నారు. మోస్ట్లీ బాయ్స్ అసలు కేర్ చేయరు సార్.
అందరు నీలాగా ఉండరు కదమ్మా, కొంతమంది నాలా కూడా ఉంటారు కదా.
మీలాగని కాదు అంటే టీచర్స్ పడుతున్న కష్టం పిల్లలు పడట్లేదు.
That is true.
అంటే మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. దాని రిజల్ట్ రావాలంటే స్టూడెంట్స్ కూడా అంతే కష్టపడాలి కదా సార్.
Absolutely correct.
కానీ స్టూడెంట్స్ అలా కష్టపడట్లేదు కదా సార్.
మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ చేస్తాను. మీకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మోటివేట్ చేయాలి పిల్లల్ని.
Okay,
Correct? Good,
and thank you sir.
thank you. ఇక్కడ నాకు ఇచ్చిన నోట్లో మీరు పుస్తకాలు బాగా చదువుతారని, మీ హాబీ రీడింగ్ బుక్స్ అన్న.
చదువుతాను సార్.
సో సంవత్సరానికి ఎన్ని పుస్తకాలు చదువుతాం?
అంటే టెక్స్ట్ బుక్స్ ఎక్కువ చదువుతాను, Story books కూడా చదువుతాను.
Text books, okay. స్టోరీ బుక్స్ చదువుతారా? నావెల్స్ చదువుతారా? ఏం చదువుతారు?
స్టోరీ బుక్సే చదువుతాను సార్.
స్టోరీ బుక్స్ చదువుతారు. Okay, good. So సంవత్సరానికి ఎన్ని పుస్తకాలు చదువుతారు?
అలా ఏం లేదు సార్, ఫ్రీ టైం ఉన్నప్పుడు చదువుతాను.
ఇప్పటికి ఎన్ని పుస్తకాలు చదువుంటారు? లెక్క పెట్టలేదా?
Okay,
Good. No, it's very good habit. Reading books అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ హ్యాబిట్. అది కంటిన్యూ చేయాలి. నా పైన కూడా బాధ్యత ఉంది, ఎందుకంటే గ్రంథాలయాలు కూడా, అంటే లైబ్రరీస్ నా కింద ఉంది. It's part of my ministry. So మేము చాలా సీరియస్గా రీవ్యాంప్ చేద్దామని, గ్రంథాలయాల ఫోకస్ లేకుండా పోయింది గత దశాబ్దంలో. సో ఇప్పుడు మొత్తం రీవ్యాంప్ చేసి we want focus on improving libraries. So నియోజకవర్గంలో అదేవిధంగా నెక్స్ట్ మండల స్థాయి అయినా మంచి క్వాలిటీ బుక్స్ తీసుకొచ్చేదట. సో మీరందరూ చదువుకునే విధంగా అవకాశం కావాలి. So take it up serious. Thank you.
thank you sir.
ఇంకెవరు మాట్లాడతారు?
మా లైబ్రరీ లేదా అసలు? ఉంది కానీ
మైక్లో అడుగుతారా?
బుక్స్ ఉన్నాయి సార్.
లైబ్రరీ స్కూల్లో అసలు లేదా, లేకపోతే ఉన్నదాన్ని వాడట్లేదా?
లేదు సార్, లేదు సార్, లైబ్రరీస్ అంటే ఉన్నాయి కొన్ని బుక్స్ ఉన్నాయి.
అస్సలు బుక్స్ ఏం లేవా? కొన్ని బుక్స్ ఉన్నాయి.
అంటే బుక్స్, ఒక్క నిమిషం అమ్మా.
ల్యాబ్ కూడా ఉండేది కానీ దాంట్లో
అంటే లైబ్రరీ రూమ్ లేదా?
లైబ్రరీ రూమ్ లేదు.
రూమ్ లేదు, పుస్తకాలు ఉన్నాయి చాలా.
కొన్ని ఉంటాయి సరే.
ఓకే,
Little lab.
They have library books. Teachers are not make available to the students.
అది డిఫరెంట్ స్టోరీలే. అదే that is మీకు నాకున్న ఇబ్బంది లేదు, మళ్ళీ మాట్లాడదాం.
Sir, yes sir. Sir, will call them from Srikakulam.
Yeah, thank you.
Three toppers are there. Will randomly call.
మాడదాం.
Srikakulam నుంచి ముగ్గురు టాపర్స్ ఉన్నారు. మీకే చాయిస్ ఇస్తున్నాం, ఎవరు ఫస్ట్ ఆపర్చునిటీ గ్రాబ్ చేస్తారో to interact with minister sir. I have seen Tamada model school నుంచి ఒక స్టూడెంట్ ఉన్నారు, రౌతు హరిత. మాట్లాడతావు తల్లి? Nice.
The Honorable,
Srikakulam ఎందుకు చెప్పారు తెలుసా? ఫస్ట్ ఆయన Srikakulam నుంచి వచ్చిన వ్యక్తి అమ్మా.
no, yeah.
Partiality చూడు కనపడుతుంది.
There is no partiality, sir.
మన కింద నుంచి పైకి వెళ్ళరా మీరు?
అనంతపూర్ అయిపోయింది సార్, ఇప్పుడే ముగ్గురు స్టూడెంట్ మాట్లాడు.
అవును, అది వాళ్ళకి రెగ్యులర్గా ఇచ్చారు కదా, ఇట్లా అవకాశం ఇవ్వకపోతే ఎట్లా మాకు చెప్పమ్మా?
He started from Srikakulam, sir. There is no partiality in that, sir.
లేదా?
No, sir.
Okay, బ్లడ్లోనే లేదు, చెప్పుకోండి ఇంకా.
Honorable Education Minister and Honorable Chief Guests, parents and my dear friends, good evening to everyone present here. I feel honorable and grateful to be standing here. It is a proud moment for me to express my thoughts after scoring 592 marks in my 10th SSC board examinations. First of all, thank you for giving this great opportunity for me, sir, and thank you for selecting me for Shining Stars 2025. The Education Department of Andhra Pradesh has given hope and opportunity to students like me who come in rural, remote areas. You have implemented 100 days action plan. It gave, as per my wish, it's gave a best confidence levels to me to attempt the SSC public examinations. Your development in government schools and students' welfare schemes are marvelous, sir. But my suggestion is to providing time for library, sir. In మా స్కూల్లో లైబ్రరీ ఉంటుంది, బుక్స్, మోరల్ బుక్స్ ఉన్నాయి, నావెల్స్ కూడా ఉన్నాయి, బట్ టైం ప్రొవైడ్ చేయరు సార్.
Sorry, library ఉందా?
ఫుల్ అకాడమిక్స్ టైం అంటే లైబ్రరీకి మనం టైం ప్రొవైడ్ చేస్తే.
అంటే ఎప్పుడు చేయలేదా? అంటే ఈ 10th class కనుక చేయలేదా?
లేదు సార్, ఎప్పుడు లేదు సార్, లేదు సార్.
అని ఎప్పుడు చేయలే? అంటే 8th 9thలో?
జస్ట్ మన ఇంట్రెస్ట్ బట్టి స్టూడెంట్స్ వెళ్ళి బుక్స్ తీసుకోవడమే. బట్ స్టూడెంట్స్కి లైబ్రరీ అని ఒక పీరియడ్ ఇస్తేనే కదా సార్ మారల్ వాల్యూస్ తెలుసుకోవడానికి స్టోరీస్, బుక్స్ చదవాలి అని ఉంటుంది.
Very very important. No, I agree.
Yes sir. And ఇంకా సెకండ్ సజెషన్ ఏంటంటే ప్రాక్టికల్గా మనము సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని నా అభిప్రాయం sir.
Yes, I agree.
Practical అంటే మనం ఇప్పుడు టీచింగ్ చేసేటప్పుడు నేర్చింది చాలా 80% వరకే ఉంటుంది సార్. బట్ మనం ప్రాక్టికల్గా చేస్తే అది మనకి ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అనేది మనం ఎగ్జాక్ట్గా తెలుసుకుంటే మనకి అది గుర్తుంటుంది సార్. అంటే మనం చదివిన బట్టి కాకుండా మనం ప్రాక్టికల్గా చేస్తే ఫుల్ నాలెడ్జ్ దాని మీద Gain చేయొచ్చు.
Gamification చేస్తే success.
ఇంకా ఎందుకు ఎలా అనే డౌట్స్ కూడా మనకు వస్తాయి sir. This my suggestions.
No, that's very very good point. నేను అదే డ్రైవ్ చేస్తున్న టీమ్ని. హోప్ఫుల్లీ కమిషనర్ గారు will do it this year. ఏంటంటే ప్రాక్టికల్ లెర్నింగ్ అంటే passive learning to active learning.
Yes sir.
So we tried some technology అమ్మా. అంటే వీడియో ప్లే చేసి ఆ వీడియో పైన 4 క్వశ్చన్స్ అడిగేదట.
Yes sir.
ఆ వీడియో కూడా ఏంటంటే ఆ సబ్జెక్ట్ని ప్రాక్టికల్గా క్రియేట్ చేసే విధంగా, ప్రాక్టికాలిటీకి తీసుకొచ్చే విధంగా చేస్తున్నాం.
It should be in pictures, it is very best sir.
We want do it in videos. And ఆ వీడియో ప్లే చేసిన తర్వాత my dream is you should have clicker where it's our gamification, so you will understand ఎక్కడున్నారని.
Thinking part is more important.
Very very important. So ఏమైందంటే మేము అది క్లిక్కర్ పెట్టిన తర్వాత క్లిక్కర్ పెట్టిన తర్వాత ఏమైందంటే మాకు కూడా మాకు పెట్టారు కాంపిటీషన్. సారే మా అందరికీ మీరు పెట్టారా? ఆయన పెట్టారు, కాంపిటీషన్ పెట్టారు మాకు. మాకు కాంపిటీషన్ ఉందంటే అందరం సీరియస్గా ఫాలో అయ్యాం సబ్జెక్ట్. 90 సెకండ్ వీడియోని సీరియస్గా ఫాలో అయ్యి we answer the question. Highest marks Vijay సార్కి, కూనా సార్కి వచ్చినట్టుంది. లోయెస్ట్ మార్క్స్ శ్రీదాస్ గారికి వచ్చింది. మేమంతా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. సో అట్లా we want, మీరు టేల్ ఎండా. సో ఎట్లా we want gamify, we want create from passive learning to active learning.
Analytical questions prepare చేయండి sir.
అమ్మా exactly, critical, they call it critical analytical thinking CAT.
Analytical question. Okay sir.
అది ఫోకస్ చేద్దాం.
Yes sir.
కేవలం బట్టి కొడతమే కాదు.
Knowledge is important sir.
Exactly, and application of that is important. So you want to focus on critical analytical thinking అమ్మా.
Yes sir.
So you'll see that change coming from ఈ అకాడమిక్ ఇయర్ నుంచి going forward will do that.
And ఇంకా ప్లే గ్రౌండ్ కూడా ప్రతి స్కూల్స్కి ఉన్నా సరే టైం ఇవ్వట్లేదు. మా స్కూల్కి అయితే ప్లే గ్రౌండ్ లేదు సార్. అసెంబ్లీ వరకు సరిపోతుంది ఆ place.
Okay,
And play ground కోసం మరీ ఎక్కువ టైం కాకుండా, ఫుల్ అకాడమిక్ కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చిన మైండ్ రిఫ్రెష్మెంట్ అవుతుంది sir.
no, in fact అది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏంటంటే సాటర్డే మీరు చూసారు నో బ్యాక్ డే కింద చేసాం.
Yes sir.
So that will give you access to library and such activities and all that. అంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చాలా స్పష్టంగా యోగాని ప్రోత్సహిస్తున్నారు.
Yes sir.
ఇప్పుడు బాబు గారు కూడా మాకు కొన్ని టార్గెట్స్ ఇచ్చారు. జూన్ 21 ప్రధానమంత్రి గారు వచ్చి విశాఖపట్నంలో యోగా చేయబోతున్నారు. సో అట్లా we want to now promote even yoga as a way of life. So going to do some serious activities.
Thank you sir.
Thank you Ajay.
So with your permission sir, ఇప్పటి వరకు పిల్లలు ఇంటరాక్ట్ అయ్యారు. ఇప్పుడు after listening to their inspirational story, so they would ask some questions to you sir, from your personal experience and your life.
So ఎవరన్నా ప్రశ్న అడగాలంటే మీరు చేతులు పైకెత్తండి, నేను సెలెక్ట్ చేస్తా.
Yeah,
నా డౌట్ ఏంటంటే వీళ్ళందరూ బాగా ప్రిపేర్ చేశారేమో మిమ్మల్ని అని, అందుకే.
లేదు సార్, ఇది సార్
సో ఎవరు ఎనీ క్వశ్చన్ జస్ట్ చేయి పైకెత్తండి నేను.
ఆ ఎజెండా పక్కన పెట్టాము, ర్యాండమ్గా నడుస్తుంది.
Good, rapid question, rapid fire ఏమని అడగచ్చు?
Rapid questions. Hand raise చేయండి అమ్మా, మొహమాట పడద్దు.
అడగంది అమ్మ కూడా భోజనం పెట్టదురా. చెప్తున్నాను, మైక్ తీసుకురా.
మీ పేరు, school.
Good morning, sir.
Good morning.
Myself PVNS Santosh. I was studied 10th class in AP Model School. I scored 591 marks out of 600, conducted by the AP State SSC examinations. I want to ask some questions, sir.
చెప్పమ్మా. క్వశ్చన్స్ వెరీ గుడ్, చెప్పు.
Were you a first bencher or back bencher, sir?
Back bencher, pure back bencher, absolute లాస్ట్లో కూర్చునేవాడిని. సెకండ్ కూడా కాదు, అబ్సల్యూట్ లాస్ట్. రౌడీ బ్యాచ్ మేము అందరం.
Sir, who was your strictest teacher, sir?
ఓ Madam గారు ఇప్పుడు నన్ను తిడతారేమో. మంజుల మేడం గారు ఉండేవారు mathematics. She was the most toughest teacher on me.
Sir, what is your favorite game, cricket or kabaddi?
Cricket or cricket.
Kabaddi. Sir, one thing you miss most about your school days?
Care free life. ఎలాంటి ఇబ్బందులు ఉండేది కాదు. చదివేవాడిని, క్రికెట్ ఆడేవాడిని, ఈ రెండే నాకు తెలుసు. So it was very care free. I miss that.
Sir, which is harder, facing an exam or facing the assembly?
<laughs> Both are equally hard. I think in their own way they are tough. Definitely board exams అంటే అగ్ని పరీక్ష కదా, మన జీవితం మొత్తం ఆ ఎగ్జామ్లో తేలిపోతుంది. సో నాకన్నా ఎక్కువ మా అమ్మ కంగారు పడింది, వీడు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అని. But touch wood, I did reasonably well. But assembly is a completely different ball game. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు ప్రతిపక్షం అసెంబ్లీకి రాట్లా. సో మా సొంత పార్టీకి ఆర్ కూటమికి చెందిన ఎమ్మెల్యేలే ప్రతిపక్షంలాగా తయారయ్యి మా పైన గ్యాంగప్ అయ్యి చాలా కష్టమైన ప్రశ్నలు అడుగుతారు. ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో కానీ ఎమ్మెల్యేస్ అందరికీ ఒక రైట్ ఉంటుంది. The right is to ask questions. They are called LAQs, legislative assembly questions. So those are legally binding questions, very important. So వాళ్ళ ప్రశ్నలు మాకు ముందలే పంపిస్తారు. ఆన్సర్స్ డ్రాఫ్ట్ చేసి గౌరవ సభ్యులు తిరిగి మేము పంపించి అది నేను ఆన్సర్ చేయాలి. మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది దానిపైన. అండ్ విద్యాశాఖకి సంబంధించి కనీసం ప్రతిరోజు 3 ప్రశ్నలన్నా మాకు పడతాయి అవుట్ ఆఫ్ 10. ప్రతిరోజు ఓన్లీ 10 ప్రశ్నలు ఉంటే 3 విద్యాశాఖకు సంబంధించి ఉంటాయి. సో అది కూడా ఒక పరీక్షనే మాకు.
Sir, how nervous were you in 10th exams?
Very nervous. Exam కన్నా రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎక్కువ నర్వస్గా ఉండాలి.
Thank you, sir.
Thank you అమ్మా. చాలా సీరియస్గా రాసుకుని వచ్చారు అవి దాచెల్లికి.
అందరికీ I wanted to just tell, sir చాలా సరదాగా అట్లా ఓపెన్ మైండెడ్గా పాజిటివ్గా ఉన్నారని మీరు అందరూ గ్రహిస్తున్నారు. బట్ సార్ చదివింది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, world's one of the best universities. చిన్నప్పుడు అలా ఆడతా పాడతా ఉన్నా, today he is what he is because he has done very well in studies. మాలాంటి ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్ని గైడ్ చేసే లెవెల్లో వారు ఉన్నారంటే, ఇందాక సార్ చెప్పారు ఫోకస్, కరెక్ట్ టైంలో మీరు ఫోకస్ చేయాలి, కష్టపడాలి అనేది. So I want you to realize, all of you. Thank you sir.
Thank you.